భారతీయ ఛానల్కి స్వాగతం. జై శ్రీరామ్, హర హర మహాదేవ్. తెలంగాణ ఎలక్షన్స్ కొంచెం పోలింగ్ అయిపోయింది కదా, ఎంపీ ఎలక్షన్స్ అక్కడ ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయితే అయిపోయాయి అంతకుముందే. కాంగ్రెస్ గెలిచింది కదా. సో ప్రస్తుతం సినారియో ఎలా ఉందంటే, టీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ని ఎవరు పట్టించుకోలేదంట. దాని పర్సంటేజ్ ఓట్లు చాలా తక్కువ ఉన్నాయి, లెస్ దెన్ 10% ఉంది. కాంగ్రెస్కి 42%, బీజేపీకి 48% అని అంటున్నారు. తర్వాత ఏమో ఇంకో విషయం, మన hyderabad నియోజకవర్గం ఉంది కదా, ఎంపీ నియోజకవర్గం, దాంట్లో అసదుద్దీన్ ఓవైసీకిను madhavi latha గారికి కాంటెస్ట్ అండి. madhavi latha గారు బీజేపీ, అసదుద్దీన్ ఓవైసీ అతని సొంత పార్టీ ఎంఐఎం. కాకపోతే ఇది చాలా అందరి దృష్టి hyderabad మీదే ఉందండి. మొత్తం హోల్ వరల్డ్ కాదు, హోల్ ఆఫ్ ఇండియా. ఇది కొంచెం ప్రతిష్టాత్మకమైన కాంటెస్ట్ అని చెప్పాలి. Prestigious contest between Madhavi Latha and Asaduddin Owaisi. ఇక్కడ కొంచెం విచిత్రంగానే జరిగింది పోలింగ్ అంతా కూడా. ఆవిడ చెప్పడం కొన్ని కొన్ని బూత్లు అయితే ఆవిడ కూడా ఎంటర్ అవడం లేదు, రిగింగ్ చేస్తున్నారని చెప్పి ఆవిడ చెప్పారు. మరి ఇంకోటి ఏంటంటే మనుషులు కూడా రావడం అంటే ముస్లిం ఓటర్స్ తగ్గిపోయారని కొంతమంది చెప్తున్నారు. ముస్లిం ఓటర్స్ బాగా గణనీయంగా తగ్గిపోయారట. ఈ ఓవైసీ తాలూకు జట్టు అంతా వెళ్ళి అందరినీ లెగ్గొట్టి వెళ్ళండి ఓటేయండి అని చెప్పి బతిమాలుకున్నా కూడా ముస్లిం ఓటర్స్ రాలేదు అని కొంతమంది అంటున్నారు. అంటే కొంచెం ముస్లింలకి ఓవైసీ మీద వ్యతిరేకత ఉంది అన్న ఉండొచ్చు, ఎందుకంటే ఆల్మోస్ట్ 40 years నుంచి వాళ్ళు ఏకఛత్రాధిపత్యంగా ఉంది, ఇప్పటిదాకా ఎవరు ఓడించలేకపోయాడు. సో వ్యతిరేకత ఆటోమేటిక్గా ఉండడం అవకాశం ఎక్కువ. ఎందుకంటే ఒక టర్న్కే ఈ మధ్యకాలంలో యాంటీ ఇంకంబెన్సీ అంటూ వచ్చేస్తుంది. సో అలాంటిది 40 ఏళ్ళ పాటు ఏకధాటిగా పాలించాడంటే వాడి మీద వ్యతిరేకత చాలా ఉంటుంది. సో హిందువులు పోలింగ్ ఎక్కువైంది, ముస్లిం పోలింగ్ తక్కువైంది ఏదో చెప్తున్నారు. దాన్ని బట్టి చూస్తే మరి ఈ madhavi latha గారు గెలిచేయడానికి అవకాశం చాలా ఉంది. కానీ ఈ మాట కొంచెం కష్టమే అంటున్నారు. ఎందుకంటే రిగ్గింగ్ అది ఇంకా కంట్రోల్ చేయలేపారు. రిగ్గింగ్ పార్ట్ కంట్రోల్ మెయిన్గా రిగ్గింగ్ కంట్రోల్ అయితే చాలా మట్టుకు ఓడిపోతాడు. ఫేర్ ఎలక్షన్స్ జరిగితే ఓవైసీ గెలవడం చాలా కష్టం. ఫేర్ ఎలక్షన్స్ జరగలేవు. ముస్లిమ్స్ ఉంటేనే వాళ్ళకి అన్ఫేర్ మీన్సే కరెక్ట్. వాళ్ళు అంతా ముస్లిమ్స్ ఎక్కడెక్కడ ఎక్కువ ఉంటారో వాళ్ళు జనరల్గా డెమోక్రసీ ఉండదండి అక్కడ. వాళ్ళకంతా మూర్ఖత్వం అంటే రౌడీజము అవంతా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మేము చిన్నప్పుడు ఒకసారి అదే అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీకి వెళ్ళామండి. ఢిల్లీ దగ్గర ఉంది అలీగఢ్. మా అన్నయ్య నేను వెళ్ళాం అలీగఢ్. ఎందుకో మా అన్నయ్యకి ఏదో లెక్చరర్ అతను, అక్కడ ఏదో రమ్మని చెప్తే వెళ్ళాడు. అంతపాటు నేను వెళ్ళాను. అంతా అక్కడ మేము టీ కాఫీ చేసి తాగాము, టీలు కాఫీలు తాగాము, టిఫిన్ కూడా చేసాం. చేస్తే ఆ క్యాంటీన్లో డబ్బులు పుచ్చుకోండి బాబు, క్యాంటీన్లో డబ్బులు పుచ్చుకోవడానికి భయపడుతున్నాడు. ఎందుకు బాబు డబ్బులు పుచ్చుకోవడానికి భయపడేటాడు? వ్యాపారస్తుడు అలా ఉంటాడా? వాడు డబ్బులు ఫ్రీ మేము కాదు తినండి తినండి పర్లేదు అని అంటాడు. ఏంటంటే స్టోరీ అనుకుంటే అక్కడ ముస్లిం స్టూడెంట్స్ అందరూ ఉంటారు కదా, వాళ్ళు క్యాంటీన్ వాళ్ళు మాత్రం వాడు ఎప్పుడైనా డబ్బులు అడిగితే 2 లెంపకాయలు పడతారు చూడండి, డబ్బులు బదులు 2 లెంపకాయలు పీకి వాడిని మర్యాదగా ఉండు మేము అడిగిందా అయ్యి అని చెప్పి వాడు ఆ షాప్ మూయకూడదు, మూస్తే కూడా కొడతారట. ఎందుకు మూసాను, ఫ్రీగా సప్లై చేయాలి. అలా ఉంటుందండి వాళ్ళ ముస్లిం తాలూకు మొరబ్బా అంటే వాళ్ళ మూర్ఖత్వం, వాళ్ళ అరాచకత్వం అంటే ముస్లిమ్స్దే. మీకు ఎక్కడైనా ఏ మన ఇండియాలో చూడండి, ఈ ఓల్డ్ సిటీలోనే అక్కడ కార్ స్లోగా వెళ్తుంటే వాడు ఫీల్ అయిపోతాడు. కానీ నాకు ఏదో షాప్ దొరక నేను మళ్ళీ కార్ స్లోగా వెళ్తుంటే ఎంత స్లోగా ఎందుకు వెళ్తావు అంటే కొట్టడానికి వచ్చినాడు అక్కడ ఓల్డ్ సిటీలో. ఇదేంటి బాబు స్లోగా వెళ్ళడానికి తప్పేట్రా, నాకు కనపడకపోతే నేను స్లోగా వెళ్తాను, నాకు కావాల్సిన షాప్ కావాలి కదా, దాటిపోతే మళ్ళీ వెనక్కి రావడం కష్టం అని చెప్పి నేను స్లోగా వెళ్తానని చెప్తే అడండా కొట్టడానికి వచ్చేస్తాడు కుర్రలా కొడుకు. అలా ఉంటుందండి ముస్లిమ్స్ తాలూకు అరాచకత్వం. వాళ్ళు they don't believe in అంటే డెమోక్రటిక్ ప్రిన్సిపల్స్ మీద వాళ్ళకి ఏమాత్రం నమ్మకం ఉండదు. ఎంతసేపు వాళ్ళు కొట్టడం, తనడం, వాడే గొప్ప అని ప్రూవ్ చేసుకోవడం. ఆ ఏరియాలో రిగ్గింగు, అన్యాయం, అరాచకత్వం చాలా జరుగుతూనే ఉంటుంది. అది ఆపగలిగితే గ్యారంటీగా మిగతా వాళ్ళు ఎవరైనా గెలుస్తారు. అది ఆపలేకపోతే మనం వాళ్ళకే ఓట్లు వేసుకోవాలి, వాళ్ళనే గెలిపించుకోవాలి. వాళ్ళు గెలిచారని ఒప్పుకోవాలి. వాళ్ళు గెలవకపోయినా what ever means ఎలా గెలిచాడో పక్కన పెడితే వాడే గెలుస్తాడు. రిగ్గింగ్ అవుతుందో, దొంగ ఓట్లు 5 లక్షల మంది దొంగ ఓట్లు పక్కన తీశారు, అయినా కూడా రిగ్గింగ్ చేసుకున్నారు అనమాట. సో ఆ రిగ్గింగ్ కంట్రోల్ చేయగలిగి ఉంటే madhavi latha గెలిచి ఉండేది ఆవిడ. కాకపోతే ఇప్పుడు ఇంకా చూద్దాం ఏమవుతుందో. To some extent we have to see. ఈ మాట కాకపోతే నెక్స్ట్ టైం అయినా madhavi latha గారు నెక్స్ట్ ఎమ్మెల్యే ఎలక్షన్స్లో అయినా ఆవిడ కంటెస్ట్ చేస్తే గ్యారంటీ గెలుస్తుందని ఆశిద్దాం. జై శ్రీరామ్, హర హర మహాదేవ్.